రూపాయి లేదంటే నన్ను చేయలేదు.
ఓ ఓ ఐదు వేలు
ఐదు వేలు.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇదే కొరియర్ వచ్చింది. కొరియర్
కొరియర్ అయితే మరి పేరు,
నీ పేరేం పేరు?
నా పేరు మైల్పల్లి రాలమ్మ.
మైల్పల్లి రాములమ్మ. ఇది
మరి మాకు బో అంతే ఇది కాదు, మా కోరిక కొయ్యరాదే మాకు మా పెట్టి పెట్టలేదు, పెట్టకండి అలాగ వచ్చింది.
కొరియర్ వచ్చింది. మీ పేరు?
సత్యరాజు.
సత్యరాజు. మీదే.
నీకు అరవై ఐదు సంవత్సరాలు నీదేనా?
అది అరవై ఐదు యాభై ఐదు మరి మాకు ఏడు తెలుస్తుంది అంటున్నాను నేను.
మరి అరవై ఐదు నీకు
చెయ్యలేదు, చెయ్యలేదు.
సేర్ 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 ఉంది.
చీర గేర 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 మాకు ఏమో లేని చీరలు కట్టిన నాకెందుకు చీర?
దుస్తులు వచ్చాయా? సరే అమ్మా వెళ్ళిపోతామా? పోవాలి మరి, ఎవరు ఆర్డర్ చేశారు? సరే వెళ్ళిపోతామమ్మా. ఏమో మరి ఐదు వేలు కట్టేయండి, ఐదు వేలు కట్టేయండి.
డబ్బులు కట్టిసే ఉన్నాయి మరి, ఇది ఫ్రీ సెక్షన్ ఉంది.
మరి ఏదో మాకు
డబ్బులు కట్టారు మీరు తీసుకో. మీరు కాదు, మీరు డబ్బులు ఏంటి ఇప్పుడు ఇవ్వాల్సిన లేదు, ఫ్రీయే తీసుకుంటామని తీసుకోలేకపోతే అరవై ఇచ్చేద్దాం చెప్పు.
సరే అమ్మా, ఇది ఐదు వేలు కట్టేయండి.
వద్దా? కావాలా పట్టుకెళ్ళిపోవాలా? వద్దా?
ఎంత
ఏది ఇందులో పేరు ఉంది, నీ పేరు కాదు కానీ పర్లేదు, ఓపెన్ చేస్తా కాబట్టి తీసుకో. మరి ఎంత ఎంత అది దాని మీద ఐదు వేలు ఉంది బిల్లు. ఇచ్చి ఇచ్చి ఇదమ్మా మరి ఓపెన్ చేస్తావు అవదు పని. ఇదేటమ్మా మరి అలాగైతే నా మీద పడిపోద్దమ్మా. ఇదైతే కాదమ్మా, ఇదేటమ్మా మరి ఓపెన్ చేస్తా, మరి ఓపెన్ చేస్తావు ఎందుకు?
ఓపెన్ చేస్తారు బాబా, ఐదు వేలు ఇచ్చేయాలి, వెళ్ళిపోతామా?
ఐదు వేలు ఓపెన్ చేయలేక నేను చెయ్యాలని చూసాం ఏంటి? నువ్వు చూడమన్నావని మేము చూసాం, మేము చూడం మేము. నువ్వు చూడమన్నావని మేము చూసాం, మేము చూడం మేము.
కవర్ సింపేశారమ్మా.
ఏమని సింపల్ కామరు
బాబాయ్ మిమ్మల్ని కాదు బాబా, ఇదిగా ఓపెన్ చేస్తారు.
కాదు ఇదో. ఇదేంటి ఇది? ఇది ఓపెన్ చేస్తావా?
అదే గోనేని, అదేవలో చేసే చీరే తెచ్చినాడు, అదేవలో చేసే చీరే తెచ్చినాడు.
సీ నువ్వు సీరావా? నువ్వు సీరావా?
వాళ్ళకి నా చీరనేదే.
నువ్వే చీరావా ఇప్పుడు? ఏ అమ్మా ఇప్పుడు చీరలేదా? ఇప్పుడు చీరలేదా? ఏ మరి ఐదు వేలు నాలుగు వేలు ఇచ్చి, నాలుగు వేలు ఇచ్చి మరి నాకెందుకు?
ఐదు వేలు ఐదు వేలు.
ఐదు వేలు
ఐదు వేలు
ఓపెన్ చేసి
కాకపోతే
తాత చేస్తారు. ఇది మాకు ఐదు వేలు ఐదు వేలు ఇచ్చి వెళ్ళిపోతామా? అయ్యే ఈ డబ్బులు మాకు రావు మళ్ళీ.
ఇప్పుడు ఈ ఫోను నువ్వు చెయ్యు.
ఎవరికి?
ఇప్పుడు నీ అంద కుండనాకాయ అంద కుండనాకాయ అయ్యా అయ్యా నాకు అసలు ఈ కొరాని వచ్చింది అన్నావు.
మీరు అబద్ధం
మీరు తెలియని వాళ్ళకి ఇబ్బంది పట్టడమే చాలా తప్పు. మీరు ఏడు చేసుకుంటా చేసుకోండి. ఇక్కడ మాట వద్దు. మీరు ఏం చేసుకుంటా చేసుకోండి. ఇక్కడ బాబాయ్ బాబు ఏది లేదు. మీరు ఏం చేసుకుంటా చేసుకోండి.
ఓపెన్ చేస్తారు బాబాయ్, ఓపెన్ చేస్తారు.
చేసుకుని మీరు ఏం చేసుకుని ఏం చేసుకుని చేసుకోండి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇప్పుడు ఓపెన్ చేసావా? చూడు బేదరా, ఇప్పుడు చేసింది కదా.
నా అటు వస్తున్నా దాటకాడక తెచ్చేది.
పోనా?
చెంపరానేది నా చెంపే అనేది ఇదో, చెంపే అనేది ఇదో.
కాదు, ఇరిసేస్తుంది.
పోలీస్
తాత
ఏడు తాత ఇది? తాత డబ్బులు
ఐదు వేలు అమ్మా. నాలుగు వేలు ఇచ్చింది. చూడు బేదరా, చూడు చింపేసింది.
అక్కడ చీర క్యాచ్ చేసి ఇచ్చారు. గోనున్నది చంద్రకోన్ గోనున్నది చంద్రకోన్.
మళ్ళీ మళ్ళీ
లోపలేం లేదు డొల్లా.
తీర్చేస్తావా? ఇది నాలుగు వేలు ఇచ్చి పోనీ. మరి మరి ఎంత ఎంత ఇస్తా చెప్పు పోనీ.
పని నీ మేరే డబ్బులు తంపే, నీ మేరే డబ్బులు తంపే.
మరి మరి ఓపెన్ చేసామా?
చెప్పలేదా?
మచ్చి.
చెప్పలేదా?
మరి దేనికి? అందరు సూత్రం చింపావా?
చెప్పలే మా కాదనేది మా నాన్నకి ఐదే తీయలేదు.
అదో ఇదో మళ్ళీ చింపేసావా?
చెప్పలేదు.
అరే రే రే రే, మరి ఫైనల్ గా రెండు వేలు ఇచ్చా.
నుంచి వచ్చి ఎంతమంది కన్నా మోసం చేసేస్తారు.
ఓపెన్ చేస్తారు కదా.
లేదా మీరు ఓపెన్ చేస్తే డబ్బులు ఇచ్చేయాలమ్మా. పోనీ, సరే వెయ్యి రూపాయలు ఇచ్చే, వెయ్యి రూపాయలు.
చేయలేదు.
బాబాయ్ వెయ్యి రూపాయలు. అమ్మా అమ్మా ఎవరైనా పర్లేదు, వెయ్యి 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 రూపాయలు ఇచ్చేయండి.
పైన అలాగే రెండు వేలు ఇచ్చా. అరే రే రే చింపేసావా మావదా? ఎంత తప్ప చెప్ప. అరే రే రే ఇదే గ్యాస్ రేస్తుంది, ఇదే గ్యాస్ రేస్తుంది. కాదు పంప ఎంత రెండు రెండు వేలు. పోనీ వెయ్యి రూపాయలు ఇచ్చేద్దావా?
పదివేలు పదివేలు.
మరి చింపేసా పోనీ అతికి అయితే అతికి అది ఊరు ఇరిచేద్దాం.
తాత పోనీ ఐదు వందలు ఇచ్చేయండి. ఓపెన్ చేసి సింపేశారా? తాత సింపేశారు, ఐదు వందలు ఇచ్చేయండి. తాత ఐదు వందలు.
వెయ్యి రూపాయలమ్మా.
ఓయ్ బాబా
ఏంటి మమ్మీ ఎవడీడు?
లాస్ట్కి ఎంత తెలుసా?
పెన్నేదా చెప్పు.
పోనీ ఐదు వందలు ఇచ్చే.
బెండకాయ డబ్బులు లేవాడు చెప్పు. బెండకాయ డబ్బులు లేవాడు చెప్పు. బెండకాయ తెచ్చిస్తాను.
బెండకాయ కాదు, బెండకాయ ఎంత?
నూట యాభై నూట యాభై
నూట యాభైయా? సరే ఐదు వందలు ఇచ్చి ఆడుకోకాయ నాకు.
మంచిది మంచిది.
నీ పేరేంటి?
నానేం పేరా?
తాత తాత మామ మామ సరదా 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 చేస్తా సరదా చేస్తా. ఆయి తల్లి సరదా చేసాము. ఆ యూట్యూబ్ సరదా సరదా చేసాము. టీవీలో వస్తా నువ్వు. చెయ్యి సినిమాలు వస్తావా? సరే తాత బాగా సరదా చేసామా? ఏటానికన్నా అమ్మ సరదా చేసామమ్మా, సరదా చేసాము.
అదే ఇప్పుడు పోతే
సరదా ఆయి చెప్పి అమ్మ అమ్మ ఆయి చెప్పి మమ్మల్ని కెమెరా కెమెరా చెయ్యి నువ్వు వస్తావు రేపు టీవీలో వస్తావే. ఆయి చెప్పి ఆయి చెప్పి అమ్మ కెమెరా ఆయి చెప్పి.
ఆ, ఇవన్నీ ఏటి అనుకోని వచ్చాక అర్థమాక అంటున్నా.
ఆ, ఏటనుకున్నావు ఇది? కొరియర్ కొరియర్ అను కొరియర్ అను.
మాకు తెలియదు బాబా, ఒకళ్ళు ఇవన్నీ కొరియారు కొరియారు.
ఇదమ్మా, ఇది వంద ఈ వంద.
మాకు వద్దు బాబా, మాకు వద్దు బాబా.
మిమ్మల్ని నవ్వించడానికి మేము చాలా కష్టపడుతున్నాము. మీ నుంచి ఆశించేది కేవలం ఒక like, share, subscribe. Please give me your support.